Hello hi, welcome to Success Hari Boutique అండి. మనది Guntur Vasavi wholesale market, shop number seventy five seventy six first ఫ్లోర్లో ఉంటుందండి. ఇవాళ వచ్చేసి మనము కంప్యూటర్ వర్క్స్ చాలా రీజనబుల్ ప్రైస్లో పెడుతున్నామండి. ఎవరు ఈ ఆఫర్ మిస్ చేసుకోవద్దండి. అందులో కలర్స్, డిజైన్స్, వాటి ప్రైజెస్ డీటెయిల్స్ చెప్తాను ఇప్పుడు. క్లాత్ వచ్చేసి మనకి పట్టు క్లాత్ ఉంటుందండి. ఒకటింబా ఉంటుంది, వన్ ట్వంటీ ఫైవ్ పాయింట్స్ ఉంటుందండి పట్టు క్లాత్. బ్లౌజ్ లెంత్ వచ్చేసి మనకి సింపుల్ డిజైన్ అయినా హెవీ డిజైన్ అయినా మెజర్మెంట్స్ మాత్రం సేమ్ ఉంటాయి. క్లాత్ కానీ స్టిచ్ వర్క్ చేసిన మెజర్మెంట్స్ కానీ. బ్లౌజ్ లెంత్ వచ్చేసి ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ ఇంచెస్ దాకా ఉంటుందండి. నెక్ డీప్ వచ్చేసి మనకి టెన్ ఇంచెస్ దాకా ఉంటుంది. ఫ్రంట్ సెవెన్ ఉంటుంది. హ్యాండ్ చూస్తే మనకి టెన్ ఇంచెస్. మీకు సిక్స్ ఫైవ్ కావాలన్నా మీరు కట్ చేసుకొని స్టిచ్ చేయించుకోవచ్చు. ఇదండి వర్క్ డీటెయిల్స్. క్లాత్ వచ్చేసి మనకి ఒకటి బాగుంటుంది, పట్టు క్లాత్, కంప్యూటర్ వర్క్ డిజైన్స్ అండి. ఇది ఓన్లీ వన్ డబల్ నైన్కి మాత్రమే పెడుతున్నాము. వన్ డబల్ నైన్లో కొన్ని డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ చూద్దాం. ఇది వచ్చేసి పింక్ కలర్ అండి. దానికి వచ్చేసి బ్లూ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో వర్క్ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి సంపంగి కలర్ అండి. దానికి రెడ్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో work. Only one double nine మాత్రమేనండి. గుంటూరులో దగ్గరలో ఉన్న వాళ్ళు షాప్కి రావచ్చు, లేదా కొంచెం దూరం అనుకున్న వాళ్ళు వాట్సాప్లో మాకు స్క్రీన్ షాట్ తీసి పిన్ చేయండి. కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయండి. బ్లూ కలర్, ఇది వచ్చేసి maroon colour, green and gold colour కాంబినేషన్లో ఉంది. బ్రౌన్ కలర్ అండి, light brown colour, red and gold colour కాంబినేషన్లో ఉంది. ప్యారెట్ గ్రీన్ కలర్ అండి, పింక్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో ఉంది. ఇది ఓన్లీ వన్ డబల్ నైన్ మాత్రమేనండి, ఎవరు మిస్ చేసుకోకండి. మెరూన్ కలర్ అండి, రెడ్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో ఉంది. మెహందీ గ్రీన్ అండి, సెల్ఫ్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో ఉంది. ఇది కంప్యూటర్ వర్క్స్, మగ్గం వర్క్స్ ఏవి కావాలన్నా కూడా, ఏమైనా స్టిచ్చింగ్ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఏ స్టిచ్చింగ్ కావాలన్నా కూడా గుంటూరు అండి. దగ్గరలో ఉన్న వాళ్ళు డైరెక్ట్గా షాప్కి రావచ్చు. వాసవి హోల్సేల్ మార్కెట్ అండి. షాప్ నెంబర్ డెబ్బై ఐదు డెబ్బై ఆరు ఉంటుందండి. ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది మన షాపు. ఫ్లోర్ అంతా మందేనండి. మన దగ్గర కంప్యూటర్ వర్క్స్, మగ్గం వర్క్స్, అన్ని రకాల వర్క్స్ చేయడం జరుగుతుంది. బ్లూ కలర్, బ్లూకి self and gold colour combination work అండి. ఇది వచ్చేసి grey colour, dark parrot green colour, yellow and gold colour కాంబినేషన్లో వర్క్ ఉందండి. ఇది lemon yellow, blue and gold colour కాంబినేషన్లో ఉంది. రెడ్ కలర్ అండి, లైట్ మెరూన్ షేడ్లో ఉంది. ఇది రెడ్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో ఉంది. నెక్స్ట్ వచ్చేసి డిజైన్ మారుతుందండి. ఇది వచ్చేసి మనకి టూ ఫార్టీ నైన్ పడుతుందండి డిజైన్. మీటర్ బౌ క్లాత్ ఉంటుందండి. మెజర్మెంట్స్ సేమ్ ఉంటాయండి. ఫోర్ ఎక్స్ఎల్ వరకు మనం ఈ బ్లౌజ్ స్టిచ్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇది వచ్చేసి టూ ఫార్టీ నైన్ రూపీస్. అన్నీ ఇవి కలర్ కాంబినేషన్స్ వేరండి, కానీ వర్క్ ప్యాటర్న్ మొత్తం గోల్డ్తో చేసామండి. స్కాలప్ కట్ వర్క్ వస్తుంది హ్యాండ్స్కి కానీ నెక్కి కానీ. ఓన్లీ టూ ఫార్టీ నైన్ మాత్రమేనండి. Green colour, Maroon colour, blue colour. ఇది డిజైన్ మారుతుందండి, లీఫ్ డిజైన్ వస్తుంది. హ్యాండ్స్ బూటీస్తో హైలైట్ చేయడం జరిగింది. ఆనంద గ్రీన్ అండి. Silver gold and pink colour కాంబినేషన్లో వర్క్ అండి. ఇది పర్పుల్ కలర్ అండి. Light green gold silver combination అండి. టూ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమేనండి. Pink colour. హోల్సేల్గా బల్క్లో కావాలన్న వాళ్ళు డైరెక్ట్గా వాట్సాప్కి మెసేజ్ చేయండి, వాళ్ళ ప్రైజెస్ వేరే ఉంటాయి, నేను చెప్తాను. Maroon colour, green and gold silver combination, green colour, red and gold silver combination. Design మారుతుందండి. ఇది వచ్చేసి హ్యాండ్ వచ్చేసి మనకి టెన్ ఇంచెస్ హ్యాండ్, పైన షోల్డర్ పార్ట్ మొత్తం లైన్తో బుటీస్ కిందకి చూస్తున్నట్టుగా చాలా డిఫరెంట్గా ఉంటుందండి ఈ డిజైన్ వచ్చేసి. టూ ఫార్టీ నైన్ మాత్రమేనండి. Brinjal colour, dark Krishna blue అండి. Pink colour, light baby pink, maroon colour. Only two forty nine మాత్రమేనండి ప్రైస్ డీటెయిల్స్. మీకు డిజైన్స్ క్లియర్గా లేకపోతే ఫొటోస్ అడగండి, మా వాళ్ళు షేర్ చేస్తారు. సంపంగి colour, red colour, magenta pink, blue colour, brinjal colour. Design మారుతుందండి, ప్రైస్ సేమ్ ఉంటుంది, two forty nine rupees. Yellow, mustard yellow, magenta pink, green colour, light blue colour అండి. మెహందీ గ్రీన్. డిజైన్ మారుతుందండి. ఇది జిగ్జాగ్ కట్ వర్క్ వస్తుంది. ఇది బ్లూకి మనకి yellow and cream gold colour combination work చేయడం జరిగింది. హ్యాండ్ కింద సింపుల్ బార్డర్ అండ్ బూటీస్ ఇచ్చాము. Maroon colour, red colour, Blue colour, pink colour, సంపంగి కలర్ అండి. టూ ఫార్టీ నైన్ అండి. ఇది వచ్చేసి హ్యాండ్ మొత్తం లైన్ లైన్ వర్క్తో వస్తుందండి. చాలా కొత్త డిజైన్ ఇది, చాలా డిఫరెంట్గా ఉంటుందండి. నెక్ వచ్చేసి మనకి చిన్న చిన్న స్మాల్ స్కాలప్ వర్క్ వస్తుందండి. సింపుల్లీ సూపర్గా ఉంటుందండి డిజైన్. ఎవరికైనా ఇవి మ్యాచింగ్ అనుకుంటే డైరెక్ట్గా షాప్ వచ్చి తీసుకోవచ్చు. సంపంగి colour, magenta pink, blue colour, సంపంగి కలర్ లైట్ అండి ఇందులో. తర్వాత మళ్ళీ డిజైన్ మారుతుందండి. ఇది హ్యాండ్స్ వచ్చేసి మనకి we cut work వస్తుందండి. జనరల్గా రౌండ్ స్కాలప్ కదా, ఇది వచ్చేసి వీతో కట్ వర్క్ వస్తుంది. ఎల్బో హ్యాండ్ కావాలంటే యూస్ చేసుకోవచ్చు, లేదా షార్ట్ హ్యాండ్ అయినా యూస్ చేసుకోవచ్చు. నెక్ చూస్తే మనకి నెక్ మాత్రం రౌండే వస్తుందండి work. Two forty nine rupees అండి. ఏ మోడల్ అయినా సరే స్టిచ్చింగ్ చేయడం జరిగిద్దండి. మన దగ్గర థర్టీ మెంబర్స్ కలకత్తా వర్కర్స్ ఉన్నారు. కంప్యూటర్ వర్క్స్, మగ్గం works, stitching all type patterns మనకు చేయడం జరుగుతుందండి. డార్క్ మెజంతా పింక్, బ్లూకి గోల్డ్ కలర్ కాంబినేషన్ వర్క్ అండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్, గ్రీన్కి పింక్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో ఉంది. బ్లాక్ అండి, దీని cream colour and gold colour కాంబినేషన్లో ఉంది వర్క్. ఇది వచ్చేసి డిజైన్ మారుతుందండి. దీని ప్రైస్ వచ్చేసి మనకి త్రీ ఫార్టీ నైన్ అండి. బ్యాక్ వచ్చేసి మనకి స్కాలప్ కట్ వర్క్ వస్తుంది. ఫ్లవర్ కొంచెం హెవీ బార్డర్ వస్తుందండి. బుటీస్తో హైలైట్ చేయడం జరిగింది. హ్యాండ్ చూసుకుంటే మనకి మొత్తం ముద్ద కుట్టు వచ్చేసిందండి. హ్యాండ్ వచ్చేసి కింద స్కాలప్ కట్ వర్క్ వస్తుంది. టెన్ ఇంచెస్ హ్యాండ్ లెంత్ ఉంటుందండి. త్రీ ఫార్టీ నైన్ అండి. Blue colour, pink colour, green colour, brinjal colour, blue colour అండి, మెరూన్, ఆనంద గ్రీన్, డార్క్ బ్లూ, బ్లాక్, ఇది వచ్చేసి చాలా సూపర్ హిట్ డిజైన్ అండి. చాలా మంది రిక్వైర్మెంట్ అడుగుతున్నారు ఇదే డిజైన్ మళ్ళీ కావాలని రీస్టాక్ చేయించాము. చాలా ఫుల్ స్టాక్ ఉంది. డిజైన్ చూసుకోండి. కింద వచ్చేసి జిగ్జాగ్ కట్ వర్క్ వస్తుంది. గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో ఉందండి వర్క్. నెక్ మొత్తం స్కాలప్, కొంచెం బిగ్ సైజ్ స్కాలప్తో ఫ్లవర్ అండ్ లీవ్స్తో హైలైట్ చేయడం జరిగింది. త్రీ ఫార్టీ నైన్ అండి ఇవి. ఆనంద గ్రీన్, డార్క్ బ్లూ, తర్వాత మళ్ళీ డిజైన్ చేంజ్ అవుతుందండి. ఇది వచ్చేసి స్కాలప్ కట్ వర్క్ వస్తుంది. తర్వాత ఫ్లవర్స్ అండ్ లీవ్స్తో ఇది ఇది కూడా సూపర్ హిట్ డిజైన్ అండి. ఇది చాలా నెంబర్ ఆఫ్ చేస్తున్నాము, మనకి కాల్ బ్యాక్స్ వస్తూనే ఉన్నాయి మళ్ళీ సేమ్ డిజైన్ కావాలని. ఇది ఎల్లో అండ్ ఎల్లో మీద blue and red colour combination work అండి. క్రీమ్ కలర్ అండి, బ్లూ కలర్, మస్టర్డ్ ఎల్లో. చాలా హెవీ వర్క్ అండి. ఓన్లీ త్రీ ఫార్టీ నైన్ అండి. బేబీ పింక్, సంపంగి కలర్ అండి ఇది. ఆనంద blue, ginger colour, blue colour, red colour, green colour, orange and green colour కాంబినేషన్లో పింక్ అండి. Blue colour, pink colour, green colour, pink colour, light baby pink అండి, cream colour, blue colour, green colour, సంపంగి colour, blue colour, cream colour మీద మెరూన్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో వర్క్ అండి ఇది. ఇది సంపంగి కలర్ అండి. పట్టు చీరలకి బాగా మ్యాచ్ అయ్యే కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి, ఎవరు మిస్ చేసుకోకండి. ఇది వచ్చేసి రెడ్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో ఉంది వర్క్. డార్క్ బ్లూకి green and gold colour combination, మెరూన్కి half white and gold colour combination అండి. పింక్ లైట్ మెజంతా పింక్కి blue and gold colour combination, బ్లూకి baby pink and gold colour combination, magenta pink అండి, yellow and light yellow and gold colour combination అండి ఇది.
ఇది వచ్చేసి బ్లూ అండి, mustard yellow and gold colour combination. Pink, Krishna blue and gold colour combination. Blue colour అండి, cream and gold colour combination. Maroon colour, dusty colour and gold colour combination అండి. గ్రీన్ అండి, pink and gold colour combination. Pink అండి, Krishna blue and gold colour combination. Dark blue అండి, dusty colour and gold colour combination. Green అండి, red and gold colour combination. Three forty nine rupees అండి, ఎవరు మిస్ చేసుకోకండి. ఇది వచ్చేసి కృష్ణ బ్లూ అండి, నెమలి పింఛన్ కలర్ అండి, red and gold colour combination. పట్టు శారీ అండి ఇది, మనకి black and maroon maroon colour కాంబినేషన్లో ఉంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి శారీ వేర్ పేరప్ చేస్తే. ఇది లాంగ్ ఫ్రాక్స్ కానీ లెహంగా ఓనీ సెట్స్ కానీ చాలా యూస్ యూస్ చేసుకోవడానికి బాగుంటుందండి ఇది. ఇది వచ్చేసి మనకి పళ్ళు వచ్చేసి మనకి మెరూన్ కలర్ ఉంటుంది. పళ్ళు ప్యాటర్న్ కూడా బాగా హెవీగా గోల్డ్ జకాట్తో వచ్చిందండి పళ్ళు వచ్చేసి. బ్లౌజ్ చూసుకుంటే మనకి చాలా బ్యూటిఫుల్గా ఉందండి బ్లౌజ్ పీస్ కూడా. ఇది వచ్చేసి మనకి ఆఫర్లో నడుస్తుందండి. బ్లాక్ కలర్స్ మాత్రం టూవే ఉంటాయండి. బ్లాక్ విత్ మెరూన్ కాంబినేషన్లో ఒకటి, ఇంకోటి వచ్చేసి మనకి గ్రీన్ కలర్, గ్రీన్ కలర్ అండి. త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమేనండి. ఎవరికైనా ఇవి నచ్చి ఎవరికైనా కావాలంటే స్క్రీన్ స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్లో పిన్ చేస్తే మేము మీకు కొరియర్ చేస్తాం. కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా. మరి కొన్ని కొత్త కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం. Thank you so much.